భారత్ ఫ్రాన్స్ స్టెల్త్ జెట్ ఇంజిన్ ఒప్పందం. భారతదేశం మరియు ఫ్రాన్స్ కలిసి అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ కోసం అత్యాధునిక 120 కిలోన్యూటన్ శక్తి కలిగిన జెట్ ఇంజిన్ అభివృద్ధి చేయడానికి $7 మిలియన్ విలువైన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ప్రాజెక్ట్లో డిఆర్డిఓ మరియు ఫ్రాన్స్కు చెందిన సాఫ్రాన్ కంపెనీల భాగస్వామ్యం అవుతున్నాయి. పూర్తి స్థాయి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అందించబడనుంది. డిజైన్, తయారీ, టెస్టింగ్ సహా. 2027 నాటికి AMCA prototype, 2028లో ట్రయల్ ఫ్లైట్స్, 2036లో ఆపరేషనల్ ఇండక్షన్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే సమయంలో HAL, GE ఒప్పందం కింద F414 ఇంజన్ను భారత్లోనే తయారు చేసి తేజస్ MK2లో ఉపయోగించనున్నారు. ఈ ఒప్పందం వల్ల భారతదేశం అత్యాధునిక యుద్ధ విమాన ఇంజన్లను అభివృద్ధి చేసే కొద్దిమంది దేశాల సరసన చేరుతుంది.